హలో అండి, 8th class సోషల్కి సంబంధించి పేదరికం అవగాహన అనే లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. కొంతమంది తినడానికి సరిపడా ఆహారం దొరకదు. వాళ్ళు తినవలసిన దానికంటే తక్కువ తింటారు. ఈ పరిస్థితి చాలా కాలం కొనసాగడాన్ని దీర్ఘకాలికం లేక తీవ్ర ఆకలి అని అంటారు. అందువల్ల వాళ్ళు బలహీనంగా ఉండి త్వరగా జబ్బు పడతారు. శక్తి మనం తినే ఆహారం నుండి వస్తుంది. ఈ ఆహారాన్ని కిలో క్యాలరీస్లో కొలుస్తాం. ఒక చెంచా చక్కెర నుండి 40 కిలో క్యాలరీస్ శక్తి లభిస్తుంది. ఒక చెంచా నూనె నుండి 90 కిలో క్యాలరీస్ శక్తి లభించును. పల్లె ప్రాంతాల్లో వారికి 2400 కిలో క్యాలరీలు అవసరం. పట్టణాల్లో వారికి 2100 కిలో క్యాలరీల శక్తి అవసరం. ఒక మనిషి సగటు ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకి 2100 కిలో క్యాలరీలు అండ్ శరీర శ్రమ చేసే వారికి రోజు కూడా ఒక రోజుకి 2400 కిలో క్యాలరీలు అవసరం. అంటే ఒక మనిషికేమో మామూలుగా 2100 కిలో క్యాలరీలు అవసరం. ఎక్కువ కష్టపడే వారికి 2400 కిలో క్యాలరీలు అవసరం. ప్రస్తుత భారతదేశంలో గ్రామీణ ప్రాంతాలలో 80% దాకా ప్రజలు క్యాలరీస్ లేని ఆహారం తింటున్నారు. ప్రతి ఐదుగురిలో నలుగురు సరిపడా క్యాలరీలు లేని ఆహారం తింటున్నారు. 1980కి నేటికి మన ఆదాయం పెరిగిన 25 సంవత్సరాల క్రితం కంటే కూడా నేడు తక్కువ క్యాలరీలు అందుతున్నాయి. 2004 ప్రకారం తక్కువ అత్యంత ఆదాయం ఉన్న వారికి రోజుకి 1624 కిలో క్యాలరీలు అందుతుండగా, ఎక్కువ ఆదాయం ఉన్న వారికి రోజుకి 2521 కిలో క్యాలరీలు దొరుకుతుంది. 2004 ప్రకారం అత్యంత పేదలు నెలకి 340 రూపాయలు అనగా రోజుకు 12 రూపాయల కంటే తక్కువ ఖర్చు చేస్తున్నారు. Next, body mass index BMI, శారీరక బరువు కేజెస్ డివైడెడ్ బై ఎత్తు ఇంటూ ఎత్తు మీటర్లలో. ఎగ్జాంపుల్, ఒక బాలిక 14 ఏళ్ళ 8 నెలల వయసు ఉండి బిఎంఐ బాడీ మాస్ ఇండెక్స్ 16.2 ఉంటే ఆమె పోషకాహార లోపాన్ని కలిగి ఉన్నది. 15 సంవత్సరాల 6 నెలల వయసు ఉన్న బాలుడికి బిఎంఐ 28 అయితే అతను అధిక బరువు కలిగి ఉన్నాడు అని అర్థం. భారతదేశంలో ఇప్పటికీ 50% కంటే ఎక్కువ ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి ఉంటుంది. దేశం మొత్తం ఆదాయంలో 1/6 మాత్రమే ప్రస్తుత వ్యవసాయం నుండి వస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ గ్రామీణ కుటుంబాలలో 40% ప్రధానంగా వ్యవసాయ కూలీలు. వీరికి రోజుకి 120 రోజులు పని మాత్రమే దొరుకుతుంది. 120 నుండి 180 వరకు రోజులు మాత్రమే పని దొరుకుతుంది. పని హక్కు ఆర్టికల్ 41. ప్రాథమిక అవసరాన్ని సమకూర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి పని కల్పించాలని పని హక్కు చెబుతుంది. భారత రాజ్యాంగంలో ఆదేశిక సూత్రాలలో పని హక్కు పొందుపరిచి ఉంది. ఆర్టికల్ 41వ ప్రకారం తన ఆర్థిక సామర్థ్యం, అభివృద్ధి పరిమితులకు లోబడి పని హక్కు కల్పించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని ఆర్టికల్ 41లో ఉంది. ఈ ఆర్టికల్ ద్వారా ఏర్పడినది మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి చట్టం 2005, Mahatma Gandhi International Rural Employment Guarantee Act. So ఇది ఈ ఆర్టికల్ ద్వారా ఏర్పడింది. నెక్స్ట్ ప్రజా పంపిణీ వ్యవస్థ, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్. చౌక ధరల ద్వారా ఆహార ధాన్యాలు, ఇతర నిత్యావసర వస్తువులు సరఫరా చేయడాన్ని PDS అని అంటారు. స్వాతంత్రం తర్వాత ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. పట్టణ పల్లె ప్రజలందరికీ ఆహార ధాన్యాలు చేర్చడం కీలక పాత్ర పోషించింది. అయితే దుకాణాలు సమయానికి క్రమం తప్పకుండా తెరవకపోవడం, ఆహార ధాన్యాలు కల్తీ వంటి వాటి ద్వారా ప్రజలకు ఆహార ధాన్యాలు చేరేవి కావు. కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాలలో PDS అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. చౌక ధరల దుకాణం ద్వారా కేవలం పేదవారికే ఆహార ధాన్యాలు అందించాలని 1997లో నిర్ణయించారు. కావున పేదవాళ్ళు ఎవరో గుర్తించడానికి చేసే సర్వే దారిద్ర్య రేఖకు దిగువన అంటే బిలో పావర్టీ లింక్, కుటుంబ ఆదాయం, జీవనోపాధి మార్గాలు, ఆహారం, బట్టలు, వసతి, అప్పులు వంటి అంశాలను ఈ సర్వే సేకరించి ఒకే కుటుంబంలో పేదరికం బిలో పావర్టీలో ఉందో లేదో నిర్ణయించవచ్చు. సర్వే ఆధారంగా 3 రకాల కార్డులు జారీ చేశారు. అంత్యోదయ కార్డులు. ఈ అంత్యోదయ కార్డులు అత్యంత పేదలకు ఇచ్చేవి. నెలకు 35 కేజీల బియ్యం ఇస్తారనమాట. తెల్ల కార్డులు
ఎవరైతే బిలో పావర్టీ లెవెల్లో ఉంటారో
నెలకి 6 కేజీల చొప్పున కుటుంబంలో ప్రతి వ్యక్తికి కూడా ఇప్పటికీ ఇస్తున్నారు. గులాబీ APL card అంటే అన్నపూర్ణ కార్డు అనమాట. సో ఇది ఎందుకంటే అన్నపూర్ణ పథకం కార్డు కలిగిన వారికి వయసు మళ్ళిన అతి పేద వారికి 10 కేజీల బియ్యం ఉచితంగా ఇస్తారు. నెక్స్ట్ ఆర్టికల్ 21 ఏంటి? జీవించే హక్కు. సో ఇవన్నీ కూడా పేదరికం అవగాహన ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అండి.